News nine టీవీకి స్వాగతం. రాపూరు మండలంలో త్రాగునీరు సాగునీరు అనే కార్యక్రమాన్ని నిర్వహించి టీడీపీ పార్టీ ఎమ్మెల్యే కోరుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కండలేరు డ్యాం నుండి చెన్నైకి గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు మరియు పంతొమ్మిది వందల తొంభై ఏడులో చెన్నైకి డ్రింకింగ్ వాటర్ ఇస్తూ మన యొక్క జిల్లాలో తిరుపతి, వెంకటగిరి, కాళహస్తి, గూడూరు, సత్యవేడు అన్ని ప్రాంతాలకు త్రాగునీటిని సాగునీటిని ఇస్తూ ఇప్పటి వరకు పంతొమ్మిది వందల తొంభై ఆరు మరియు పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రారంభించాం. నూట పద్నాలుగు టీఎంసీ నీళ్లను త్రాగునీటికి త్రాగునీటిగా చెన్నైకి ఇచ్చాం. అందులో భాగంగా ఈ రోజు పన్నెండు వందల క్యూసెక్కుల నీళ్లను వదలటం జరిగింది. మళ్ళా క్రమేణా రెండు వేల క్యూసెక్కుల వరకు నీళ్లను తొందరలోనే పెంచుతామని వివరిస్తున్నాము. మన కండలేరు డ్యాంలోని మూడు వేల నూట పదహారు పాయింట్ ఆరు పాయింట్ మూడు ఎనిమిది నీళ్లు ఉన్నది. సోమశిల నుండి మన యొక్క కండలేరు డ్యామ్ కి ఒక వెయ్యి అరవై ఒకటి పాయింట్ మూడు క్యూసెక్కుల నీళ్లు వచ్చాయి. మొత్తం దాంట్లో టోటల్ గా పదిహేడు టీఎంసీల నీళ్లు ఉన్నాయి. అందులో ఒకటి పాయింట్ ఐదు నాలుగు నీళ్లను వాడాము. పదిహేను పాయింట్ ఏడు వందల యాభై మూడు టీఎంసీల నీళ్లు నిల్వ ఉన్నాయి. మనకు సోమశిల నుండి ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కుల నీళ్లు వస్తున్నాయి. దాన్ని కూడా పెంచి పదకొండు వేల క్యూసెక్కులు చేయాలంటూ రెండు మూడు రోజుల్లోనే చేయాలి అంటూ నిర్ణయం తీసుకుంటున్నాం. త్వరలోనే కండలేరు డ్యాం మొత్తం నింపేందుకు నిర్ణయాలు తీసుకుంటున్నామని వివరించారు. ఈ కార్యక్రమాన్ని సందర్భంగా వైసీపీ పార్టీ నాయకులు దొందోలు వెంకటేశ్వర రెడ్డి, నల్లవడ్ల రమణారెడ్డి, బీజేపీ పార్టీ నాయకుడు ఎస్ఎస్ నాయుడు, షేక్ ఖాజా మొయిద్దీన్, ముక్తియార్ కోటి, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులంతా కూడా పాల్గొన్నారు.
ఏందిరా మాకన్నా ఇటు వెనక్కి వచ్చి తీసుకోవచ్చు కదా. నవ్వకుండా అలా మంచి ఫోటోలు తీయాలి. అట్టబా అట్టబా అటు సైడ్.
అవుతుంది. ఓకే సార్, అదిగో రన్ అవుతుంది సార్, రన్ అవుతుంది. అవును సార్. సార్ ఆ పక్క వాటర్ వస్తుంది సార్, వాటర్ చూడండి సార్.
ఓకే.
ఆయన ఓ, ఆ పక్క పో. ఆ, అటు చదువు.
ఓం తదేవ
వెనక్కి వెనక్కి పోండి, వెనక్కి పోండి, ఒక్కరు వెనక్కి.
యత్ర యోగేశ్వర విష్ణుత్ర వాద్రోదర శ్రీ వహామ్యం హృదయ సకల కళ్యాణమాద్యంత లాభశేషాం జయశేషాం పరావహ ఇందేవరశ్యామో దోర్జనార్దనాపదా భక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోహామ్యం గజగదంతైచ గజగటకాహారం బోధరిచ వెంకటో వెంకటాజోగణాన్ భాగణాధ్యక్ష బాలయుద్ధ శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. గణానాం త్వా గణపతి భవామహే కవి కవి నామ కుమస్రోత్తమం నాయక అన్నజామనభూషితం బాధాం ధనం దేవం వందే వినాయకం మహాగణపతి దేవతాభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతి భవామహే కవి కవి నామ కుమస్రోత్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణానాం బ్రహ్మణశుద్ధ సాధు మహాగణపతి దేవతా నమః. ధ్యానం సమర్పయామి. కలశ లక్ష్మీనారాయణ నమః మహామహేశ్వరాభ్య నమః. వాణీరణగర్భాయ నమః. శశి వృందాభ్య నమః. అరుంధదేవ అష్టాభ్య నమః. గృహదేవతాభ్య నమః. రామదేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. ఆనందాగారం పద్మనాభం సురేశం విశ్వాకారం మేఘవర్ణ శుభాం లక్ష్మీకాంతం వందే విష్ణుం భావభయారం
ఫీల్డ్ అసిస్టెంట్.
ఓం సుముఖాయ నమః. జగదంతాయ నమః. వకలాయ నమః.
మగనా ఆడ పెట్టుకో.
గజగణకాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః.
వెనక్కి వస్తే రాదా?
తిలక్ గంగ పథకం కింద ఆ రోజు ఆయన ఆలోచన మేరకు ఈ మూడు కూడా నిర్మించుకోవడం జరిగింది. తొంభై ఆరు తొంభై ఏడులో చెన్నైకి డ్రింకింగ్ వాటర్ అని చెప్పి ఇస్తూ, కానీ మన జిల్లాలో త్రాగునీరు వెంకటగిరి కావచ్చు, గూడూరు కావచ్చు, అదేవిధంగా కాళహస్తి కావచ్చు, తిరుపతి కావచ్చు, సత్యవేడు కావచ్చు, ఎన్ని ప్రాంతాలకి త్రాగునీరు సాగునీరు రెండు కూడా ఇప్పటి వరకు తొంభై ఆరు తొంభై ఏడులో ప్రారంభించాం. నూట పద్నాలుగు టీఎంసీ నీళ్ళని చెన్నైకి డ్రింకింగ్ వాటర్ కూడా ఇచ్చాం. అందులో భాగంగానే ఈరోజు మనం చెన్నై తాగునీటి కోసం ఈరోజు నీళ్లు కూడా వదలడం జరిగింది. ఈరోజు పన్నెండు వందల క్యూసెక్కులు వదిలాం. మళ్ళా క్రమేణా రెండు వేల క్యూసెక్కులు కూడా తొందరలోనే పెంచుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఒకటో తారీఖు నుంచి అన్ని చెరువులకి ఏ ఏ చెరువులకైతే అవకాశాలు ఉన్నాయో ఆ అన్ని చెరువులు కూడా నింపుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మనకి కండలేరు డ్యాంలో ముప్పై ఒకటి ఒకటి ఆరుకి ఆరు పాయింట్ ఆరు ముప్పై ఎనిమిది, తర్వాత సోమశిల డ్యామ్ సోమశిల నుంచి మనకి కండలేరుకి పది ఆరు పాయింట్ ఆరు ఒకటి మూడు వచ్చాయి. టోటల్ గా పదిహేడు టీఎంసీ రావడం జరిగింది. అందులో ఒకటి పాయింట్ ఐదు నాలుగు వాడాం. పోతే బ్యాలెన్స్ పదహైదు టీఎంసీలు ఏడు వందల యాభై మూడు క్యూసెక్కులు ఈరోజు కండలేరు డ్యాంలో నిల్వ ఉంది.
నీకు సెక్రటరీ సెక్రటరీ సెక్రటరీ
అయితే సోమశిల నుంచి ఎనిమిది వేల నాలుగు వందల క్యూసెక్కులు వస్తున్నాయి.
సెక్రటరీ ఆకు
దాన్ని కూడా మరలా పెంచి పదకొండు వేలకు చేసే విధంగా ఒక రెండు మూడు రోజుల్లో నిర్ణయం తీసుకుంటా ఉన్నారు.
మీటింగ్ में थे।
వీలైనంత వరకు త్వరలో ఈ కండలేరు డ్యామ్ని నింపేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఐదు యాభై ఆరు టీఎంసీ నీళ్ళని కండలేరు డ్యాంలో నింపేదానికి ఇప్పటి నుంచే ప్రారంభించామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని దగ్గరలో పుష్కలంగా నీళ్లున్నాయి కాబట్టి ముందుగానే తొందరగా నింపేదానికి మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం, అన్ని డ్యాములను నింపుకోవాలి, నీటి కొరత లేకుండా సాగునీరు సాగునీరు తాగునీరు సాగునీరు ఇవ్వాలనేదే మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకనే గత ప్రభుత్వంలో అసలు ఎన్ని టీఎంసీ పెట్టారో తెలియదు, ఎంత వాడారో తెలియదు, ఎంత వేస్ట్ గా పోయిందో తెలియదు. అంటే ఆ రోజు కండలేరు డ్యామ్ నింపుకున్నానికి కూడా నీళ్లున్నా ఆ రోజు ప్రభుత్వం పాలకులు చర్యలు చేపట్టగా సరిగ్గా కూడా నింపుకోలేకపోయారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త ఉంటుంది. నీటిని ఎప్పుడు మన డ్యాములు నింపుకోవాలి, ఎప్పటి నుంచి అవసరాలు ఉంటాయి రైతులకు కానీ అందరి. ఇప్పుడు త్వరగా నింపుకోవడం రైతులకి కానీ సాగునీరు.